Welcome to T twenty News.
Vikarabad జిల్లా కులక్చర్ల మండల కేంద్రంలో బాలాజీ హెల్త్ కేర్ హాస్పిటల్ ఇక్కడ ఓపెనింగ్ కార్యక్రమంలో అయితే ఉన్నాము. ఇక్కడ వచ్చేసి departments available: general physician, R T I cases, orthopedics, poison cases, pediatric, gynecologist సదుపాయం ఇక్కడ ఉంది. కులక్చర్ల బస్ స్టాండ్ నుంచి మహబూబ్ నగర్ వెళ్ళే రూట్లో ఇక్కడ ఐఐఎల్ఎఫ్ఎల్ ఫైనాన్స్ కిందిలో బాలాజీ హెల్త్ కేర్ హాస్పిటల్ లో శ్రీ బాలాజీ హెల్త్ కేర్ హాస్పిటల్ ఓపెనింగ్ కార్యక్రమంలో ఇక్కడ టీ ట్వంటీ న్యూస్ వాళ్ళం ఉన్నాము. ఇక్కడ ఫార్మసిస్ట్ వినోద్ అడిగి హాస్పిటల్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం మనం.
నా పేరు వినోద్. ఈరోజు నూతనంగా హాస్పిటల్ ఓపెన్ చేయడం జరిగింది. కులక్చర్ల మండలం double I F L finance gold finance bank కింద ఓపెన్ చేయడం జరిగింది. మన దగ్గర డిపార్ట్మెంట్ ఆఫ్ సర్వీసెస్ ఏంటంటే general physician, pediatric, R T I cases and orthopedic, poison cases and gynecologist అన్ని రకాలుగా మన దగ్గర చూడబడును.
Okay okay
ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీకు అందుబాటులో ఉండి మంచిగా సర్వీస్ ఇస్తాం. మన దగ్గర అన్ని మెడిసిన్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. మెడి మెడిసిన్స్ మీద డిస్కౌంట్ కూడా ఇవ్వబడును.
ఓకే
మన దగ్గర అవైలబుల్ ఉన్నారు doctor Satish Chandra and Bharat.
Bharat. Okay, ఇక్కడ ఇద్దరు ఎంబీబీఎస్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. ఇక్కడ వినోద్ గారి వర్షన్ ఏంటంటే ఇక్కడ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ప్రజలకు సేవ చేసే దృక్పథంతో ఇక్కడ మెడికల్ షాప్ ఓపెనింగ్ అయింది. ఇక్కడ హాస్పిటల్ కూడా డాక్టర్స్ కూడా అవైలబుల్ ఉన్నారు. ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తామనే ఉద్దేశంతో వినోద్ గారు మాట్లాడుతున్నారు. కాబట్టి ఇంకేమైనా చెప్పదలుచుకున్నారా మీరు?
Twenty four into seven twenty four into seven మేము అవైలబుల్లో ఉండి ప్రజలకు అందరికీ సర్వీస్ చేస్తామని, మంచి సర్వీస్ని ఇస్తామని అనుకుంటున్నాం.
ఓకే ఓకే కంగ్రాచులేషన్ వినోద్ గారు. ప్రజల కోసం ఈరోజు వినోద్ గారు ముందుకొచ్చి ప్రారంభోత్సవంలో పాల్గొన్నాడు కాబట్టి ఓకే, ధన్యవాదాలు.
Thank you thank you for the T twenty news.
Thank you for the T twenty news.